ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో మా ఇంట్లో జరిగినటువంటి శ్రీరామనవమి వేడుకలను చూపిస్తున్నానండి. శ్రీరామచంద్ర కోసలేంద్ర నీ చరితమే పావనం. శ్రీరామచంద్ర కోసలేంద్ర నీ చరితమే పావనం. అనుగ్రహించు అయోధ్య నిలయ దివ్య ధార్మిక జీవనం. అనుగ్రహించు అయోధ్య నిలయ దివ్య ధార్మిక జీవనం. అరవిందనయన అమితనందక ముకుంద దశరథ నందనం. అరవిందనయన అమిత నందక ముకుంద దశరథ నందనం. సకల జన సంరక్షణం పురుషోత్తమ అభివందనం. సకల జన సంరక్షణం పురుషోత్తమ అభివందనం. శ్రీరామ్ శ్రీరామ్ రామ్ రామ్ శ్రీరామ్ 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 రాజారాం శ్రీరామ్ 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 జై జై రామ్ శ్రీరామ్ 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 రామ్ రామ్ శ్రీరామ్. శ్రీరామచంద్ర కోసలేంద్ర నీ చరితమే పావనం. అనుగ్రహించు అయోధ్య నిలయ దివ్య ధార్మిక జీవనం. మధురమే ముదు మధురమే శ్రీరామచంద్రుని నామమే. దివ్య నారాయణమే హృదయం దీన జన.